హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు కూడా మంచి బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మా వీరు బర్త్డే అండి. ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
Guys, ఇప్పుడైతే మేము train రెస్టారెంట్కి వెళ్తున్నాం.
Happy birthday to you బంగారము.
Thank you mummy.
Thank you, welcome. Hi friends, ఈరోజు అయితే కొంపల్లిలో ఉన్న ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
గైస్, ఇప్పుడైతే మేము కార్లో స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వెళ్తే ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం.
టేస్ట్ చేస్తాను అందరూ అగ్గే బిస్కెట్లు కాదు, బిస్కెట్లు రెండు ఫ్రెండ్స్.
ఇప్పుడు
అన్నం ఉంటుంది, ఒకటేమో ఎగ్, ఒకటేమో లెగ్ పీస్, రెండు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి మరి ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఏమంటాయో సరేనా ఫ్రెండ్స్?
ఎవరికైతే ట్రైన్ రెస్టారెంట్ తెలుసో ఒక లైక్ చేయండి. ఎవరైతే ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళారో కామెంట్లో మాకు తెలియజేసేయండి.
లేకపోతే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి.
ఓకే గాయ్స్, అక్కడికైతే మేము కూర్చొని కొంతమంది వస్తారు. వాళ్ళకి ఆర్డర్ ఇస్తే మన మన ప్లేస్లోకి ట్రైన్ వచ్చి ఇస్తుంది. అది సేమ్ ఏంటి మెట్రో స్టేషన్ లానే ఉంటుంది. వెళ్ళిన తర్వాత మొత్తం చూపించేసి కవర్ చేసేస్తా.
ఈ వీడియోలో మా అమ్మాయి వాయిస్ అయితే ఎక్కువగా వినండి. తనైతే వాయిస్ ఓవర్ ఇస్తూనే వీడియో అయితే తీసేసింది. తనకి చాలా ఇష్టం వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా వీడియోస్ చేయడం చాలా ఇష్టం అంటుంది. అందుకే ఈసారి తనకే ఇచ్చేసాను చాయిస్. నాకంటే చాలా యాక్టివ్గా అయితే మాట్లాడుతుంది. ఇక ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం.
గాయ్స్, ఇప్పుడైతే మేము వచ్చేసాం.
చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వచ్చాం. ఇప్పటికీ ఒక ఫైవ్ టైమ్స్ అయితే వచ్చామండి. చిల్డ్రన్స్ డేకి అయితే వద్దామని ప్లాన్ చేసుకున్నారు. పాపం వాళ్ళ డాడీకి కుదరక తీసుకువెళ్ళలేదు. ఇప్పుడైతే ఎలాగైతే బర్త్డే కారణంగా వచ్చేసాము. ఎంట్రన్స్ అయితే ఇది చిన్న ట్రైను, ఎంత క్యూట్గా ఉందో కదా. ఇక మన టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసాం.
అక్క ఇదే
వీరు ఏ
ఉంటే తీసుకోవాలి. Please please please.
Hi చెప్పు.
Will not take means I eat your.
hi. అదిగో ట్రైన్ వస్తుంది, ట్రైన్ ట్రైన్ వచ్చేసింది.
చూడండి, ఇలా ట్రైన్ బ్యాక్ సైడ్ పెట్టుకొని వెళ్తారు గైస్.
ఒక ట్రైన్ అయితే వచ్చింది.
ఏంటి ఈ లెగ్ పీస్ కావాలా తమ్ముడికి అంటే ఇది కావాలంట. బర్త్డే బాయ్ అదిగోండి. వీరు వీరు కిందకి దూరిపోయాడు.
ఈసారి మేమైతే సిద్దిపేట జంక్షన్కి అయితే వచ్చేసాం. ఇంతకుముందు అయితే విజయవాడ, ఒకసారి అయితే ఒంగోలు స్టేషన్కి అయితే వెళ్ళాం. ఇలా భలే ఉంటాయండి బుల్లి బుల్లి స్టేషన్స్ అయితే. మా విరంజికి రియల్ ట్రైన్ అయితే అస్సలు ఇష్టం ఉండదు, ఎప్పుడు కారులోని బస్కే వెళ్తాం. అదేంటో మరి ట్రైన్ రెస్టారెంట్ అంటే చాలా ఇష్టం. బ్యాక్గ్రౌండ్లో చూడండి లైటింగ్స్తో ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో అన్నీ. అలాగే క్రిస్మస్ టైం కదా, మంచిగా డెకరేషన్ అయితే చేశారు.
వీరు గడ్డి చూడు, గడ్డి.
లెక్ లెక్ వస్తుంది ట్రైన్ వస్తుంది. వెళ్ళిపోయింది. వరంగల్
గైస్, మా
వరంగల్
నాన్ వెజ్ ఎక్కడ హే?
ఇదేమో నీకు, ఇదేమో నాకా? అక్క అక్కకి లేదు.
వెజ్ ఇదంతా.
మా టిష్యూస్.
చూడండి ఫ్రెండ్స్, మన అమలాపురం పేరు మీద అయితే ఇక్కడ ఒక రెసిపీ ఉంది. అమలాపురం అల్లం కోడి వింగ్స్ అని ఉంది. మన అమలాపురం అయితే ఎంత ఫేమస్ చూడండి. అలాగే చాలా ఊర్ల పేర్లతోటి అయితే రెసిపీస్ అయితే ఉన్నాయి ఇక్కడ.
అందుకే తెలుగులో వస్తున్నారు.
చూడండి, ఇక్కడ కూడా మన పేర్లు అయితే ఉన్నాయి. పిఠాపురం
కోనసీమ కోడి పకోడి చూడలేదు మీరు?
చూడండి, ఇక్కడ ఏదో ఉంది, కోనసీమ కోడి పకోడీ.
ఏది?
కోడి ఇదిగో
సరా
కోనసీమ కోడి పకోడి.
కోనసీమ మన పేరు ఇది.
ఫస్ట్లో అయితే ఉంది కోనసీమ కోడి పకోడీ. ఇక సంక్రాంతిలో అయితే మరీ చెప్పక్కర్లేదు కదండి, కోనసీమ అంటేనే కోడి పందెం కోళ్ళు, కోడి పకోడీలు.
ఆ? ఆ?
మీరు నేను హ్యాపీ బర్త్డే దగ్గరికి తీసుకెళ్ళాలా?
ఇంకా పిఠాపురం
మరి సైలెంట్గా
చెఫ్ తాలూకా రుచులు అంటండి. ఇలా ఒక్కో ప్రాంతానికి ఒక్కో ఐటెం అయితే పెట్టారు ఇక్కడ. గోదావరి రొయ్యల వేపుడు. మేమైతే ఇక ఫ్రైడ్ చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం. అలాగే ఇంకా మా ఇష్యూ అయితే నాన్ వెజ్ తినదు, తన కోసం అయితే
తెలంగాణ, కర్ణాటకలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుందా?
ఆర్డర్ చెయ్యాలి అంటే తనకి కష్టం చాలా. అయితే తనైతే రోటీస్ అయితే ఆర్డర్ చెప్పింది.
చేస్తారు అందులో
ఇక మా వీరు అయితే చికెన్ లాలీపాప్స్ కావాలన్నాడు. ఇక కూల్ డ్రింక్ ఎలాగో తీసుకోవాలి కదా, ఇవన్నీ స్పైసీగా అయితే ఉంటాయి. మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది, సిగ్నల్ ఇచ్చింది, వచ్చేసింది చూడండి. మా వీరికైతే ఫుల్ హ్యాపీ ట్రైన్ రాగానే. ఇంతకుముందు ట్రైన్ వచ్చినప్పుడు అందరికీ సర్వ్ చేస్తుంది, మన ట్రైన్ ఎప్పుడు వస్తుంది అని అయితే వెయిట్ చేశాడు ఇప్పటి వరకు. ఇప్పుడు రాగానే ఫుల్ హ్యాపీ అయిపోయాడు.
గైస్ ఇది సెకండ్ లైట్ అనుకుంటా, ఏమో ఇక్కడ ఎక్కడ అయితే లేదు. చూడండి మా తమ్ముడు వీరు. What is that? Leg piece. ఇక్కడైతే ఇందాక నుంచి మోగుతుంది కానీ ట్రైన్ మాత్రం ఇంతకీ అంతకీ రావట్లే గైస్. ఆగండి, వచ్చిన తర్వాత కలుసుకుందాం.
చికెన్ లాలీపాప్స్ అయితే చాలా స్పైసీగా అనిపించినాయి. ఇక సెకండ్ టైం కూడా ట్రైన్ అయితే రోటీస్ తీసుకొచ్చేసింది. ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది.
ఇదే గైస్ మా ట్రైన్ అయితే వెళ్ళిపో
భలే ఉంటుంది ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్, పిల్లలతో వెళ్తే భలే హ్యాపీ ఫీల్ అవుతుంది.
బాగుంది రెడ్ రెడ్గా. నెక్స్ట్ ఇదేంటమ్మా?
కారంగా బాగుంది ఇది. టమాటా sauce తీయగా ఉంది.
మా what is this? Tomato sauce. ఇది నాది గైస్.
థర్డ్ టైం అయితే బిర్యానీ తీసుకుని ట్రైన్ అయితే వచ్చేసింది.
లైట్ వెలిగింది. అయ్యి
చాలు. ఈ బౌల్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, పెరుగు చట్నీ.
వీరు వీరు ఇటు చూడు వీరు
నా వీరు చూడండి, ఇవి తినడం మానేసి కూల్ డ్రింక్ తాగేస్తున్నాడు. వేసుకో.
వీరు కనుక ఈయన మంచిగా బుజ్జి బుజ్జి చేతికి కడుగుతాడు.
ఇక మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ ఫినిష్గా కిల్లి అయితే ఇచ్చారు, చాలా స్వీట్గా భలే ఉంది. కొబ్బరితో అయితే చేశారు ఈ కిల్లీని. ఎప్పుడు నేను తమలపాకు తినను, అలాంటిది తమలపాకుతో తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే కిల్లీని మాత్రం మిస్ చేసుకోకండి. ఇదిగో చూడండి కొబ్బరి వేరే స్వీట్ ఫ్లేవర్ ఏదో ఉంది, కొబ్బరి నౌజులాగే ఉంది కానీ చాలా బాగుంది.
కొబ్బరి భలే ఉంది కదా.
ఫైవ్ అయితే ఇచ్చారు, పిల్లలు తినలేదు, నేను మా వారైతే కంప్లీట్ చేసేసాం. ఇంకా చైర్స్ కొట్టుకుంటున్నారు చూడండి వీళ్ళు. మా వీరు స్పైసీగా ఉందనేసి ముందే తాగేశాడు. లంచ్ కంప్లీట్ అయినాక కొన్ని పిక్స్ అయితే దిగాం. ఇదిగోండి బుల్లి ట్రైన్ అయితే ఉంది. మా వీరు చూడండి స్టిల్స్ ఇస్తున్నాడు. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చే వీడియో అయితే వీరు బర్త్డే కేక్ కటింగ్ వీడియో అయితే మీ ముందుకు వస్తుంది. అప్పటి వరకు మా ఛానల్ చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తుండండి. Thank you for watching. Bye.
Guys, ఇప్పుడైతే మేము లిఫ్ట్లో ఉన్నాం, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. బాయ్. అదిగో వచ్చి.